ఆమంచి వగ్గాల రమణయ్య గారు. సార్, రమేష్ రెడ్డి గారు. కోడూరు శ్రీనివాసరెడ్డి గారు. వెల్లిపూడి కృష్ణారెడ్డి గారు.
నిర్ణయించినట్టుగా కోడూరు సాగునీటి సంఘం అధ్యక్షులను, ఉపాధ్యక్షులను, మెంబర్లను ఎన్నుకునే ఎలక్షన్ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఈ స్కూల్లో, హై స్కూల్లో జరిగింది. దీనికి 12 మంది మెంబర్లను ఏకగ్రీవంగా ఎన్నుకొనబడ్డారు. ప్రెసిడెంట్గా బాబునాయుడు గారు, ఉపాధ్యక్షుడిగా పరంధామయ్య గారు, వారు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకొనడమైంది. ఈ సందర్భంగా ఈ అందరికీ, మెంబర్లకి, ప్రెసిడెంట్ గారికి, వైస్ చైర్మన్ గారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. Thank you.
నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో సాగునీటి సంఘ ఎన్నికలు ఈరోజు ప్రజాస్వామ్యంగా నిర్వర్తించడం జరిగింది. ఇది మా కోడూరు విదురు పంచాయతీ నీటి తీరువ అధ్యక్షులుగా నన్ను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నియమించడం, తర్వాత మెంబర్లుగా మిగతా వాళ్ళని నియమించడం జరిగింది. ఇది ఆయనకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు మన ఈ నీటి తీరువా ఎన్నికల్ని పారదర్శకంగా నిర్వర్తించడానికి ఆయన కంకణం కట్టుకోవటం చాలా సంతోషం. గతంలో ఎన్నికలు జరగలేదు, ఇప్పుడు ఎన్నికలు జరగటం అనేది మనకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. తర్వాత మా ఈదూరు కోడూరు సొసైటీ ఎన్నికకు వస్తే ఇది మాకు ఇంచుమించు ఒక 1800 ఎకరాలు విస్తీర్ణం కలిగినటువంటి చెరువు. దీని కింద సుమారు 5000 ఎకరాలు పారుదల ఉంది. చాలామంది సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. తర్వాత ఈ చెరువులో నీళ్లు ఉన్నప్పుడు దీని మీద అనేక మత్స్యకార కుటుంబాలు కూడా ఒక 5-6 నెలలు చెరువులో ఉంటే అందులో చేపలు వాళ్ళు సొసైటీకి ఇవ్వడం జరిగింది. గతంలోనే మా పెద్దలు వాళ్ళు దీనిని ఇందులో మత్స్య సంపదని వాళ్ళు వాడుకోవడం జరుగుతూ ఉంది. అసలు ఇది మా పొలాలకి నీటిపారుదల విషయమే కాకుండా దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మా గ్రామాల్లో సాగునీరు కానీ తర్వాత తాగునీరు మా జీవన విధానానికి అత్యంత ముఖ్యమైనటువంటిది చెరువు. దీని కింద ఉన్నటువంటి పారుదల కాలువలు ఇది ఏర్పడి ఆల్మోస్ట్ మాకు 2000 అంటే ఇరిగేషన్ రికార్డ్స్ ప్రకారం తీసుకుంటే ఇది 125 సంవత్సరాల నుంచి ఇరిగేషన్ రికార్డు ఉంది. అంతకుముందు ఎప్పుడో 150 జాఫర్ సాహిబ్ షరీఫ్ కాలంలో ఇది ఏర్పడినటువంటి చెరువు అని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఈ చెరువుని ఈ ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు అయినటువంటి మాజీ మంత్రివర్యులు పాలిట్ బ్యూరో సభ్యులైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి సూచనలు తీసుకుంటూ వారి యొక్క తోడ్పాటుతో వారి అండదండలతో మేము ఈ చెరువుని భవిష్యత్తులో అభివృద్ధి చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి పారుదల కాలువలు కానీ మిగతా పారుదల కాలువలు కానీ మిగతా అన్నింటినీ కూడా మేము వృద్ధి చేసుకొని రైతుల యొక్క జీవన విధానం మెరుగుపడేదానికి నేను ప్రయత్నం చేస్తాను. దీనికి మా సభ్యుల అండదండలు నేను కోరుకుంటా ఉన్నాను. మేమందరం కలిసి పనిచేసి మా కోడూరు ఈదూరు ఇరిగేషన్ వ్యవస్థని మెరుగుపరుచుకొని రైతులకి మరింత అభివృద్ధి సాధించడానికి తోడ్పడుతుందని మనవి చేసుకుంటున్నాను.